శేర్లింగంపల్లి మండలం మియాపూర్ ఏసీపీ డివిజన్ పరిధిలోని ప్రజలు సంక్రాంతి పండుగకు ఊరెళ్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త అంటూ మియాపూర్ ఏసీపీ నరసింహారావు, మియాపూర్ సీఐ క్రాంతికుమార్ పలు సూచనలు చేశారు. సొంత ఊళ్లకు వెళ్తున్న సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్తగా భద్రపరచుకోవాలని చెప్పారు. ఇళ్ల వద్ద సీసీటీవీలు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఊరు వెళ్తే వారు స్థానిక పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని ఏసీపీ నరసింహారావు సూచించారు. మియాపూర్ పరిధిలో ఆరు పెట్రోల్ మొబైల్స్ అందుబాటులో ఉన్నాయన్నారు. అనుమానాస్పద వ్యక్తుల కదలికలు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని చెప్పారు. మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పలు అవగాహన కార్యక్రమాలు చేసినట్లు ఏసీపీ చెప్పారు.
పండుగ సందర్భంగా సొంత గ్రామాలకు వెళ్ళేవారు వారి యొక్క విలువైన వస్తువుల్ని ఆ, ఇంట్లో ఉండకుండా ఏదైనా ఆల్టర్నేటివ్ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కానీ బంధువుల దగ్గర కానీ పెట్టుకోవాల్సిందిగా, అదేవిధంగా స్తోమత ఉన్న వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకొని వాళ్ళ ఇంటి పరిసరాలని ఆ, నిరంతరము ఆ, వాళ్ళ ఫోన్ల ద్వారా ఆ, పర్యవేక్షించి ఏమైనా అనుమానం కలిగితే లోకల్ పోలీస్కి విజ్ఞప్తి చేయవలసిందిగా కోరుతున్నాము. మరియు సొంత గ్రామాలకి వెళ్ళేవారు తగు జాగ్రత్తలు తీసుకొని వారి ప్రయాణం మంచిగా ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఇక్కడ పండగ సందర్భంగా మేము పెట్రోల్ మొబైల్స్, అదేవిధంగా బ్లూ కోట్ పెట్రోలింగ్ కూడా ఇంటెన్సిఫై చేయడం జరిగింది. ఎవరు భయాందోళనలకు గురి కావాల్సిన అవసరం లేదు. ఏమైనా మీకు అనుమానాస్పదంగా ఎవరైనా ఆ, మీకు మీ ఏరియాలో కనిపిస్తే ఆ, ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ పోలీస్కి అలర్ట్ చేయవలసి.